Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం అరటి పువ్వుతో బిర్యానీ చేసుకుందామండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాలి. మనకి అరటి పువ్వు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం కూరలు చేసుకొని తిన్నా, అలా తినబుద్ధి కాకపోతే ఇలా చేసుకొని తిన్నా కానీ చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇప్పుడు అరటి పువ్వు ఇలా తీసుకొని మనం ఉప్పు నీళ్ళలో వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం జీలకర్ర, మిరియాలు, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇందులో ఈ మసాలాలన్నీ వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు ఫ్రై అయినాక క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కడుక్కొని పెట్టుకున్నాం కదా అరటి పువ్వు, ఆ పువ్వు వేసుకున్నాను. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఇలా మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను నార్మల్ రైస్ తీసుకున్నానండి. మనం నార్మల్ రైస్ వండుకోవడానికి ఎసురు ఎలా పోస్తామో అలానే పోసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇందాక మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న మసాలా, అరటి పువ్వు మొత్తం వేసుకుంటున్నాను. ఇందులోనే ఉప్పు కూడా వేసుకోవాలండి, క్లిప్ మిస్ అయింది. ఇలా మొత్తం కలియబెట్టుకొని మూత పెట్టుకొని రైస్ కుక్కర్ ఆన్ చేసుకోవాలి.
రైస్ కుక్కర్లో ఒక 5 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకోకపోతే అరటి పువ్వు మొత్తం పైకి వస్తుంది. ఇప్పుడు నిమ్మరసం వేసుకుంటున్నాను. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇది మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, రైస్ కుక్కర్ ఆఫ్ అయిందండి. చూడండి, ఎంతో రుచికరమైన బిర్యానీ రెడీ అండి. చాలా సింపుల్గా మనం రైస్ కుక్కర్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉందండి. అదిగాక మనకి అరటి పువ్వు కూడా ఆరోగ్యానికి చాలా మంచి మేలు చేస్తుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.